7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
జై భీమ్ మిత్రులారా, నా పేరు గద్దల నాగభూషణం, రాష్ట్ర కార్యదర్శి మరియు రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్. ఈరోజు కాసాని నాగరాజు గారిని మా రాష్ట్ర అధ్యక్షులు, యువకుడు, ఉత్సాహవంతుడు బందెల గౌతమ్ కుమార్ గారు అనంతపురం జిల్లా అధ్యక్షులుగా కాసాని నాగరాజు గారిని నియమించిన సందర్భంగా నియామక పత్రం నా సహచర మిత్రుడు, రాష్ట్ర కార్యదర్శి, రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ కాసాని చిందనూరు నాగరాజు, నేను మా అధ్యక్షుల వారు ఇచ్చినటువంటి నియామక పత్రాన్ని నాగరాజు గారికి అందజేయడం జరుగుతుంది. నాగరాజు గారి జిల్లాలో పార్టీని బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇప్పుడు నాగరాజు గారికి ఆ పత్రాన్ని మేమిద్దరం అందజేస్తాం.
జై భీమ్. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా అధ్యక్షుడిని నియమించడం జరుగుతా ఉంది. కాసాని నాగరాజు ఈయన్ని జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తా ఉన్నారు. ఆ ఆదేశాలు, ఆ పత్రం మా దగ్గరికి రావడంతో గద్దల నాగభూషణం గారు రాయలసీమ ఇన్ఛార్జ్, నేను రాయలసీమ ఇన్ఛార్జ్గా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాము. వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తా ఉన్నాము. గతంలో జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్రంలో కూడా ఎన్నో పదవులు చేసి ఎంతో ఎక్స్పీరియన్స్ కలిగిన వ్యక్తి కాసాని నాగరాజు గారు. అందరికీ సుపరిచితుడే, అందరికీ పాత వ్యక్తినే. బహుజన్ సమాజ్ పార్టీలో దాదాపు ఒక 20-25 సంవత్సరాలుగా పనిచేస్తూ ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి. ఈయన బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఎంతో ఈయన పైన బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. ఇప్పుడు నాగభూషణం గారు మాట్లాడతారు.
అందరికీ జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ బందెల గౌతమ్ గారు ఆదేశానుసారము అనంతపురం జిల్లాలో ఎన్నో సంవత్సరాల నుంచి బహుజన్ సమాజ్ పార్టీకి ముందుగా నడిపిస్తున్నటువంటి, ఇంతకుముందు గతంలో పనిచేసిన జిల్లా అధ్యక్షులు గారికి అయినటువంటి గద్దల నాగభూషణం గారికి, అలాగే ఇంతకుముందు నుంచి ఆంధ్రప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ అంటే కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాకుండా ఓసీలు కూడా ముందరకు ఉండాలంటూ గతం నుంచి బహుజన్ సమాజ్ పార్టీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి చిందనూరు నాగరాజు గారు, వీళ్ళిద్దరూ సహకరించి నన్ని కాసాని నాగరాజు అనేటటువంటి నన్ని వీళ్ళ ఇద్దరి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి బందెల గౌతంతో మాట్లాడి వీరిద్దరూ కలిపి నన్ను అనంతపురం జిల్లా అధ్యక్షులుగా చేసినందుకు వీళ్ళిద్దరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అనంతపురం జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్తూ రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా బహుజన్ సమాజ్ పార్టీని మంచి రిజల్ట్ దిశగా ముందుకు తీసుకొని పోతామని చెప్పి తెలియజేస్తూ, ఇక ఎందుకంటే ఈ రోజే అనౌన్స్మెంట్ జరిగింది కాబట్టి ఎక్కువ మాట్లాడేదానికి లేదు. కానీ బహుజన్ సమాజ్ పార్టీని అనంతపురం జిల్లాలో ముందుకు తీసుకొని పోయేదానికి శాయశక్తులా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
మరి రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అనంతపురం జిల్లా అధ్యక్షులుగా నియమితులైనటువంటి కాసాని నాగరాజు గారిని అభినందిస్తూ, మరి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు రాయలసీమ జోన్ ఇన్ఛార్జీలుగా గద్దల నాగభూషణం గారిని, మరి అదేవిధంగా చిందనూరు నాగరాజు గారిని నియమించినందుకు మరి రాష్ట్ర అధ్యక్షుల వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఏప్రిల్ 11వ తారీఖున మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా అనంతపురం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ముందు పెద్ద ఎత్తున మరి ధర్నా కార్యక్రమం చేస్తూ మరి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం కూడా సమర్పించవలసిందిగా మరి రాష్ట్ర అధ్యక్షులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ విధంగా జిల్లాలో మరి అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మరి అధ్యక్షులను మేము కోరుతున్నాం. ఆ రోజు జరగబో ధర్నా కార్యక్రమానికి మేము వంతుగా మీ జనసేకరణ విషయంలో సహకరించవలసిందిగా కోరుతూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆ రోజు బీసీలకు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జనాభా దృష్ట్యా మరి 42%, 52% రిజర్వేషన్లు అమలు పరచాలని చెప్పేసి మరి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా నాయకులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర జిల్లా నాయకులందరికీ కూడా నా సామాజిక ఉద్యమం తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్.
కె లక్ష్మీనారాయణ, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ అయిన నేను మాట్లాడడం ఏమనగా, ఈరోజు అదేవిధంగా ఇటీవల రాష్ట్ర కార్యదర్శిగా నియమించబడిన శ్రీ గద్దెల నాగభూషణం గారికి, అదేవిధంగా చిందనూరు నాగరాజు గారికి, ఇప్పుడే ఈరోజు జిల్లా అధ్యక్షులుగా నియమించబడిన కాసాని నాగరాజు గారికి నా అభినందనలు. ముఖ్యంగా ఈ నెల 11వ తారీఖు బీసీలకు 52% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదుట చేపట్టిన ధర్నా కార్యక్రమాల్లో భాగంగా అనంతపురం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం దగ్గర ఈ నెల 11న చేపట్టే ధర్నా కార్యక్రమానికి పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతూ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రార్థిస్తున్నాను. జై భారత్.
నా పేరు ఎం వెంకటయ్య, బహుజన సమాజ్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు. మన రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాగరాజు గారిని మరియు గద్దల నాగభూషణం గారిని రాష్ట్ర కార్యదర్శులుగా నియమిస్తూ, అదే విధంగా కాసాని నాగరాజు గారిని ఈరోజు జిల్లా అధ్యక్షులుగా ప్రకటించడం జరిగినది. ఈ నెల 11వ తారీఖు, ఏప్రిల్ 11వ తారీఖు కాన్షీరామ్ జయంతి, జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కలెక్టర్ ఆఫీస్ ముందర పెద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొత్తం జిల్లా నలుమూలల నియోజకవర్గాల నుంచి, ఒక నియోజకవర్గం నుంచి 30 మంది తప్పకుండా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకులకు మరియు ఈ జిల్లా అధ్యక్షులకు జై భారత్, జై కాన్షీరామ్, జై హింద్.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బందెల గౌతమ్ కుమార్ గారు ఆదేశాల మేరకు గతంలో జిల్లా అధ్యక్షులుగా పనిచేసినటువంటి గద్దల నాగభూషణ్ గారిని మరియు చిందనూరు నాగరాజు గారిని రాష్ట్ర కార్యదర్శిగా మరియు రాయలసీమ జోనల్ ఇన్ఛార్జిగా నియామకమైనారు. మరియు ఈరోజు కొత్తగా ఇప్పుడిప్పుడే అందిన న్యూస్ ప్రకారం కాసాని నాగరాజు అనే ఆయన్ని గతంలో అధ్యక్షులుగా ఉన్నారు, అనేక పదవులు చేపట్టారు. ఆయన్ని ఈరోజు జిల్లా అధ్యక్షులుగా తీసుకున్నారు. వీరి ముగ్గురు ఆదేశాల మేరకు ఏప్రిల్ 11, 2025 జరిగే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా 128 సందర్భంగా కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహించబడుతున్నది. ఈ ధర్నాకు జిల్లా నలుమూల నుండి అనేక సంఖ్యలో కదిలి రావాలని మహిళలు, బహుజనులు అందరూ రావాలని కోరుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమాలకు బీసీల్ని ఎక్కువ చైతన్యవంతం చేస్తూ బీసీలకు దక్కాల్సిన నిష్పత్తి ప్రకారం వాళ్ళ వాటా వాటికి దక్కాలి, జనాభా లెక్కలు తేల్చాలని చెప్పేసి ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ అవకాశం నుండి పెద్దలకు జై భీమ్, జై భారత్, జై కాన్షీరామ్ సెలవిస్తున్నాను.